నమస్కారం, R T I nine news కి స్వాగతం. ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలకు కట్టుబడి ఉండాలని, ప్రతిస్పందనగా డ్రైవ్ చేయండని సి పి సుధీర్ బాబు I P S అన్నారు. రాచకొండ కమిషనర్ రహదారి భద్రత వైపు సామూహిక బాధ్యత యొక్క భావాన్ని సృష్టిస్తాడన్నారు. ఒక మెగా ఈవెంట్ రోడ్ సేఫ్టీ month రెండు వేల ఇరవై ఐదును రాచకొండ పోలీస్ కమిషనరేట్ నిర్వహించిందని, రోడ్ సేఫ్టీ మంత్ రెండు వేల ఇరవై ఐదు ఏస్ ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఈ కార్యక్రమం ఏస్ ఇంజనీరింగ్ కాలేజీ, విజ్ఞాన్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీ, సంస్కృత ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులను, కళాశాల బస్సు డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, శ్రీనివాసా పర్యటనల ప్రయాణాల నుండి డ్రైవర్లతో పాటు తీసుకువచ్చింది. ఈ రహదారి భద్రతా శిక్షణ అవగాహన సెషన్లో సుమారు పన్నెండు వందలు ప్లస్ పాల్గొంది. కీ డిగ్నిటరీస్, డిసిపి రోడ్ సేఫ్టీ కె మనోహర్, DCP traffic ఒకటి ఎస్ మల్లారెడ్డి, డిసిపి ట్రాఫిక్ వి శ్రీనివాసులు తెలివైన ఆలోచనలను పంచుకున్నారు, డ్రైవింగ్ చేసేటప్పుడు విద్యార్థులకు తమ ప్రియమైన వారిని గుర్తుంచుకోవాలని సలహా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రోడ్ యాక్సిడెంట్ బాధితుల తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వారు తమ అనుభవాలను పంచుకున్నారు, రహదారి భద్రతకు ప్రాధాన్యత ఇవ్వమని ప్రేక్షకులను కోరారు. రహదారి భద్రతను నిర్ధారించడంలో డ్రైవర్లు, విద్యార్థుల కీలక పాత్రను police commissioner G Sudheer Babu I P S నొక్కి చెప్పారు. ప్రమాదాలను నివారించడంలో పోలీసులకు మద్దతు ఇస్తూ ట్రాఫిక్ యోధులు కావాలని ఆయన వారిని ప్రోత్సహించారు. వివిధ భద్రతా సమస్యలపై అవగాహనను ప్రోత్సహించడంలో రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ చేసిన ప్రయత్నాలను కమిషనర్ ప్రశంసించారు. అతను బాధ్యతాయుతమైన ప్రవర్తన యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. విద్యార్థులు, డ్రైవర్లు నడుస్తున్నప్పుడు, సైక్లింగ్ లేదా రహదారిపై స్వారీ చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఇంకా, అతను రహదారి భద్రతా నిబంధనలకు కట్టుబడి ఉండటానికి ప్రతి ఒక్కరి నుండి ప్రతిజ్ఞ చేసిన నిబద్ధతను తీసుకున్నాడు. ఈ సామూహిక ప్రయత్నం అందరికీ రోడ్లు సురక్షితంగా ఉంటుందని హైలైట్ చేసింది. కమిషనర్ ఏసీఏ ఇంజనీరింగ్ కళాశాల నిర్వహణ యొక్క మద్దతును అంగీకరించారు. ట్రాఫిక్ మార్షల్స్ యొక్క స్వచ్ఛంద సేవలను మెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో చీఫ్ కోఆర్డినేటర్ ఎంఎస్ సావిత్రి ముథయాల, రోడ్ సేఫ్టీ కోఆర్డినేటర్లు ఎంఆర్ ఘట్కేసర్, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు. అదనంగా ఈ కార్యక్రమంలో అర్చానా ఇన్స్పెక్టర్ భిక్షపతి ముఖ్యమైన పాత్రలు పోషించారు.
మన ఇంత ఎకానమీ అభివృద్ధి చెందిన ఎకానమీలో ఇప్పుడు G D P three percent will be more than two lakh crores, రెండు లక్షల కోట్లు. మీకు వచ్చే బిజీ యాక్టివిటీ నాకు ఉంటుంది, అయినా నేను don't drive fast. This police commissionerate is having five thousand hundred twenty two square kilometers. అంత డిస్టెన్స్ రోజు నేను మూడు నాలుగు గంటలు వెహికల్ అని తిరుగుతుంటాను. But still I don't allow my driver to drive more than eighty maximum. ఏదో నేను నిద్రపోయినట్టున్నప్పుడు కొంచెం ఆయన కొంచెం కొంచెం పెంచుతాడు. మళ్ళీ నేను వేకప్ అనాలి, come back, come back అని చెప్తాను. సో మీరు కూడా ఎక్కువ డ్రైవింగ్ స్పీడ్గా చేయొద్దు. డ్రైవర్స్ ఉన్నారు, లారీ డ్రైవర్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు, మీ కుటుంబాలు ఉన్నాయి కదా. మీరు మా గురించో వేరే వాళ్ళ గురించి కాదు, మీ కుటుంబాలు మీ ప్రేమ లేదా? మీ కుటుంబాలు కూడా మీరు పట్టించుకోరా? మీ కుటుంబాలు మీరు ఆధారపడే విషయం మీకు తెలియదా? మరి ఎందుకు మీరు అక్కడ ఎక్కువ డ్రైవ్ చేస్తున్నారు స్పీడ్గా? ఎందుకు ఆల్కహాల్ కన్సంప్షన్లో మీరు డ్రైవ్ చేస్తున్నారు? మీరు ఎన్ని యాక్సిడెంట్ చూశారు కదా, అందులో చాలా మటుకు లారీ ఉన్నాయి, ఆటోస్ ఉన్నాయి.
మీ ప్రాణం మీద మీకు శ్రద్ధ లేకపోవడం మూలంగా మీ పిల్లల మీద కూడా మీకు శ్రద్ధ లేదు. అందుకోసమే నేను కోరుకునేది అంటే, నీ బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు మీ ఇంట్లో? You maybe your daughter you like, your son you like, your father you like, your mother, whomever you like, keep a photograph. Me vehicle ముందు కనబడాలి మీ దగ్గర. ఎప్పుడు చూస్తుండాలి, ఇంటికి నేను వెళ్ళాలి, ఆ, నా ఇంట్లో వెహికల్ ఎదురు చూస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి. సో మీరు అలా ఉంటే ఏంటంటే you don't make these mistakes, don't make these mistakes. మీరు ఆల్కహాల్ కన్జంప్షన్లో వెహికల్ నడపడం చేయరు, లేకపోతే సీట్ బెల్ట్ లేకుండా వెహికల్ నడపడం చేయరు, రాంగ్ రూట్లో వచ్చి పాపం వెళ్ళే ఒక వ్యక్తికి యాక్సిడెంట్ చేయడు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నామంటే, ఒకసారి మేము ట్రైనింగ్లో భాగంగా నేను ఆస్ట్రేలియా వెళ్ళాము. ఆస్ట్రేలియా వెళ్తే జనరల్ అక్కడ సిడ్నీలో ఏం చెప్పారంటే, they told me that lot of road accidents ఉంటాయి ఇక్కడ, మీరు చాలా జాగ్రత్త. మనం ఏం చేస్తాం, మనం కార్ తీసుకొని డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటాం అక్కడ. సో వాళ్ళు ఏం చెప్పారంటే, చాలా రోడ్ యాక్సిడెంట్స్ అయినాయి ఇక్కడ, చాలా కేర్ఫుల్ ఉండాలా, better don't take a car, regular community ట్రావెల్లో use చేసుకోండి అని చెప్పారు. అప్పుడు చూస్తే ఆ, ఎన్ని అయినా యాక్సిడెంట్ అడిగాం. మళ్ళీ ఎన్ని ఎన్ని అంటే చెప్పండి, అని చెప్పగలుగుతారా స్టూడెంట్స్?
సో ఇది లైఫ్ లాంగ్ మీరు భద్రంగా దాచుకోవాల్సిన ఫోటో ఇది. అందరూ వచ్చారు, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ఒక్కసారి గట్టిగా ఏ అమితాబ్ బచ్చనో లేకపోతే అల్లు అర్జునో కాదు బ్రాండ్ అంబాసిడర్, రాచకొండ పోలీసు మీరే బ్రాండ్ అంబాసిడర్స్. అది గుర్తుపెట్టుకోండి.
సి ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున మన యొక్క డీసీపీ సార్లకు కూడా చిరు సత్కారం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళలాగా మళ్ళీ ఎవరు రావద్దు అని చెప్పేసి మనకు చెప్పినటువంటి.
అదేవిధంగా అనిత గారికి, మధుకర్ గారికి మన గౌరవ కమిషనర్ గారి చేతుల మీదుగా చిరు సత్కారం.
ఆటో డ్రైవర్స్ యూనియన్ ఉన్నారా?
డ్రైవర్స్
ఆ, ఒకరు రైట్ ప్రెసిడెంట్ తొందరగా.
గట్టిగా చప్పట్లు. ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున గౌరవ కమిషనర్ గారికి చిరు సత్కారం. నిరంతరం రోడ్డు రోడ్డు భద్రత నియమాలను పాటిద్దాం, రోడ్డు ప్రమాదాలు లేని రాష్ట్రంగా. ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్కి గౌరవ కమిషనర్ జి సుధీర్ బాబు ఐపీఎస్ గారి చేతుల మీదుగా చిరు సత్కారం.
Put your hands together, students. The principal is getting felicitated here. Put your hands together.
చేస్తాము. అంటే అక్కడ ఎక్కువగా ట్రాఫిక్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. హైదరాబాద్ పెద్ద నగరం కాబట్టి మనకు డిస్టెన్స్ ఎక్కువ ఉన్నాయి, కానీ వైడర్ రోడ్స్ ఉన్నాయి. దాన్ని బట్టి కూడా మనము మనము ఎన్రోల్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పెన్ కూడా పెడతాం. తప్పకుండా ప్రాసెస్లో ఉన్నాం.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు రహదారుల పైన ఎక్కడ చూసినా కూడా నాణ్యత లేని హెల్మెట్లు, నాణ్యత లేని హెల్మెట్లు అమ్ముతున్నారు.
ఆ, సరే,
అలాంటి వాటిపై ఏమన్నా దాడులు?
ఎస్, నాణ్యత లేని హెల్మెట్స్ ఉండడం మూలంగా హెల్మెట్ ఉన్నా కానీ యాక్సిడెంట్లో ప్రమాదం జరిగినది చాలా మనం చూసాము. కాబట్టి మేము ఇప్పటి నుంచి నాణ్యత లేని హెల్మెట్స్ పైన మేము కేసు పెట్టడం, అంటే వాళ్ళకి అవేర్నెస్ చేయడం జరుగుద్ది. అంతేకాకుండా ఈ మఫ్లర్స్, సైలెన్సర్స్ రిమూవ్ చేసి చాలా హై సౌండ్తో బైక్ రైడ్ చేయడం మూలంగా చాలామంది పెద్దవాళ్ళు ఇబ్బంది అవుతుంది హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్. కాబట్టి మా పక్కన బైక్ నడిపించే వాళ్ళకి కూడా కష్టంగా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పటివరకు మేము ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు ఆ ఉన్న వెహికల్స్ సీజ్ చేయడం, వాళ్ళ what call the equipment remove చేయడం జరిగింది. We will also go for that big campaign so that అట్లా స్పీడీ డ్రైవింగ్తో పాటు ఆ, ఎక్కువ నాయిస్ ఉండేటువంటివి ఆ, ఉండకుండా ఉండి చూస్తాం. ఆల్రెడీ మేము బ్లాక్ ఫిల్మ్స్ కూడా తీసేస్తున్నాం. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం కంటిన్యూస్గా ఎవ్రీ డే చేస్తున్నాం. రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత felt needs of the area, ఆ ఏరియాలో స్పెసిఫిక్ జంక్షన్లో, స్పెసిఫిక్ ఏరియాలో ఎటువంటి వయలేషన్స్ ఉన్నాయో మేము స్టడీ చేసి ఆ వయలేషన్స్ జరగకుండా మేము శ్రద్ధ తీసుకుంటాం.
సార్, ఇప్పుడు రహదారుల పైన మార్కెట్ పెట్టారు సార్.
ఆ?
పండ్ల మార్కెట్లు ఇక్కడ ఉప్పల్ నల్లచెరువు నుంచి దాదాపు మన భువనగిరి వరకు ఎక్కడ చూసినా కూడా పండ్లు అమ్ముతున్నారు.
ఆ. ఉమ్.
ఇవి ఏమో దానివల్ల
మేము వీటి మొత్తం రోడ్ల పైన ఉన్నటువంటి ఏవైతే అబ్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటన్నింటినీ మేము కంటిన్యూస్గా క్లియర్ చేస్తాం. ట్రాఫిక్ అనేది ఏంటంటే కంటిన్యూస్ ఫ్లో. ఒకరోజు చేస్తే మళ్ళీ మనము నెక్స్ట్ డే రావచ్చు. కాబట్టి మేము ఆ రోజు మానిటర్ చేస్తాం. మేము ఎవ్రీడే టెలికాన్ఫరెన్స్లో మా అధికారులతో మాట్లాడినప్పుడు ఏమేమి చర్యలు తీసుకోవాలని చూస్తాం. మీరు చూసే ఉన్నారు, ఇప్పుడు ఈసారి సంక్రాంతి పండగ అప్పుడు ఎప్పుడూ పెద్ద రా- రహదారి పైన చాలా ట్రాఫిక్ నిలబడి ఉండేది, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే వాళ్ళు కానీ వరంగల్ రూట్ వెళ్ళే వాళ్ళు కానీ.
టోల్గేట్.
ఇప్పుడు ఈసారి ఏం ప్రాబ్లం లేకుండా నీట్గా స్మూత్గా వెళ్ళి, మీరే చాలా మీడియా కూడా దాన్ని బాగా ప్రొజెక్ట్ చేస్తారు. సో అటువంటిది పబ్లిక్తో పార్టిసిపేట్ చేస్తూ ఆ, మేము ఇష్యూస్ స్టడీ చేసి ఆ- ఆ లోకల్ ప్రాబ్లం ఏంటి, దానికి ఎలా సొల్యూషన్ ఇవ్వాలని చూస్తున్నాం. మీరు చెప్పిన దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా చేస్తాం.